సభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీ KANDIKUNTA VENKATA PRASAD గారికి స్వాగతం, సుస్వాగతం సార్.
భవితకు చుక్కానిలా యువతకు ఆదర్శమై ప్రకాశిస్తున్న జిల్లా మనోధైర్యం మన జిల్లా గౌరవ superintendent of police Shri S Satish Kumar I P S గారిని మీ అందరి కరతాళ మధ్య వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆధార భూతాలన్నీ.
గారికి ఆహ్వానిస్తున్నాం. Please welcome ma'am.
ఏడ్చినప్పుడు తెలియలేదు, చచ్చే వరకు ఏడుస్తూనే ఉంటానని.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి పరీక్షలే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది. ఎనిమిదేళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవత్వ.
పోలీసింగ్ అనేది మామూలుగా లా అండ్ ఆర్డర్ వరకు మాత్రమే అని చెప్పేసి ఒక మిస్కాన్సెప్షన్ ఉంటుంది. ఆడవాళ్ళ భద్రత కూడా లా అండ్ ఆర్డర్లో ఒక పార్టీ, అది కోహరెంట్గా రన్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా లైమ్ లైట్లో రాదు. మామూలు దొంగతనము, గొడవలు ఇటువంటివి అయితే అల్లరవుతుంటాయి, బజార్లో పడుతుంటారు, కేసులు పెట్టుకుంటారు. దాదాపు తొంభై శాతం మేర కేసులు అమ్మాయిల మీద కానీ ఆడవాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు వెలుగులోకి రాకుండానే ఇదర్ పరిష్కరింపబడుతూ ఉంటాయి, లేదంటే ఏదో దుప్పటి పంచాయతీలు చేసేసుకుంటూ ఉంటారు సమాజానికి భయపడి. ఇందాక ఎస్పీ గారు కొన్ని కేస్ స్టడీలు చెప్పారు. చిన్నపిల్లల మీద abusing of child girl, sexual abusement of child girl, ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే ఐసోలేషన్ కానీ, పాజిటివ్నెస్ కానీ, అక్వైంటెన్స్ కానీ. చిన్న బిడ్డను ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళు ఒంటరిగా కనపడినప్పుడు ఐసోలేషన్ ఉంటుంది. దానికి అక్వైంటెన్స్ ఎవడికో ఒకడికి ఉంటుంది, ఒక మూర్ఖుడికి. ఆ అక్వైంటెన్స్తో పాజిటివ్నెస్కి వస్తారు. ఈ మూడు కలిసినప్పుడు ఒక క్రైమ్ జరుగుతుంది. క్రైమ్ జరిగిన తర్వాత జరిగేటువంటిది ఏమంటే పసిపిల్లలు వాళ్ళ మనసుని చాలా గాయపరుస్తాయి, భవిష్యత్తు మీద కూడా ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకనే చెప్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు పోలీస్ శాఖ వారు. కేవలం పాస్కో గురించే కాకుండా పాస్కోకు దారి తీసేటువంటి పరిస్థితులు కూడా తెలియజెప్పేటువంటి ఒక వేదికను ఏర్పాటు చేసుకుని మీ అందరికీ కూడా ఒక కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఒక మంచి పరిణామం ఇది. అంతేకాకుండా ఇందాక ఒక పాంప్లెట్ కూడా ఇచ్చున్నారు, దాని మీద లిటరేచర్ ఈ కార్యక్రమం మీద కౌన్సిలింగ్ ఇవ్వడము, అంతే స్థాయిలో లీగల్ ఎయిడ్ ఇవ్వడము, ఎంపవర్మెంట్ ఇవ్వడము, these are all the three aspects వీళ్ళు చే ఆలోచన చేస్తున్నటువంటి వారధి కార్యక్రమం ద్వారా నిజంగా ఈ కార్యక్రమం అనేది అభినందనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంతేకాకుండా పిల్లలు ఈ రోజున ఆడపిల్లలు డ్యాన్స్ చేసేటప్పుడు అందరిలో కూడా వాళ్ళు త్రిశూలం పట్టుకుంటేనో లేదంటే వాళ్ళ పవర్ గురించి వాళ్ళు నృత్య రూపకంగా తెలియజెప్పేటువంటి కార్యక్రమంలో ఇప్పుడు వినడం లేదు, కానీ అప్పుడైతే కేకలేసినారు. అంటే మీ మనసులో ఒక కసి ఉంది, ఒక కోపం ఉంది. మేము కూడా ఏమాత్రం తక్కువ కాదు, మేము కూడా శక్తివంతమైనటువంటి మనుషులమనే ఒక ఆలోచన భావం మీకు నిద్రాణమైనటువంటి పరిస్థితుల్లో తట్టి లేపంగానే కేకలు వస్తాయి. ఆ శక్తిని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి. మీరు ఎవరికంటే తక్కువ కాదు, ఏ పురుషుడి కంటే తక్కువ కాదు, ఏ మనిషి కంటే కూడా తక్కువ కాదు. ఆ ఆలోచన కానీ అది నిద్రాణంగా ఉంటే మాత్రమే మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు. అది నిద్రాణంగా లేకుండా మీలో ఒక అవేర్నెస్ వస్తే ఎదుటోడు మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకోవాలంటే కూడా భయపడతారు. తద్వారా సమాజంలో జరిగేటువంటి మహిళల మీద జరిగేటువంటి దాష్టికాలు కావచ్చు, దానికి తదుపరి పరిణామాలు కావచ్చు, తగ్గిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా పేరెంటింగ్, తల్లిదండ్రులు అనేది చాలా పోషించే విధానంలో చదువిస్తేనో, బట్టలు ఇస్తేనో, డబ్బు ఇస్తేనే మీ బాధ్యత అయిపోదు. వాళ్ళకి జీవితం గురించి చెప్పండి, వాళ్ళకి ప్రేమను పంచండి, వాళ్ళకు మీరు హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వండి, మేమున్నామనే నమ్మకం వాళ్ళకి ఇవ్వండి. ఏ కష్టాన్నైనా కూడా మీతో చర్చించుకునేంత నమ్మకాన్ని మీరు ఇవ్వగలిగితే మీ బిడ్డలు మంచి పౌరులుగా తయారవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి మందు అదొక్కటే, వేరే ఏంది కాదు. పేరెంటింగ్ ఎక్కడైతే బాగుంటుందో, ఆర్థికంగా స్థిరత్వం ఉన్నటువంటి కుటుంబం ఎక్కడైతే ఉంటుందో ఆ కుటుంబంలో సంబంధాలు ఆరోగ్యంగా ఉంటాయి, తల్లిదండ్రుల ప్రేమానురాగాలు ఆరోగ్యంగా ఉంటాయి, వాళ్ళ పెంపకం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళ బిడ్డల ఆలోచన విధానము ఆరోగ్యం కూడా చాలా అందంగా ఆరోగ్యంగా ఉంటుంది, ఉన్నతమైనటువంటి ప్రమాణాల్లో ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఎదురుగున్నటువంటి తల్లులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, లవ్ your child, మీ పిల్లల్ని ప్రేమించండి. మీకు డబ్బులో హెచ్చు తక్కువలు ఉండొచ్చు, ఆస్తిలో హెచ్చు తక్కువలు ఉండొచ్చు, పదవులో హెచ్చు తక్కువలు ఉండొచ్చు, కానీ మీ ప్రేమలో హెచ్చు తక్కువలు ఉండకుండా ఉండగలిగే శక్తి మీ దగ్గరే ఉంది, అది గమనించుకోండి అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై तुम
బాల్య వివాహాలను ఆపగలిగారు.
क्या हुआ क्या हुआ? आओ బయట.
చెప్తుంది నా కాలనీలో.
ఈమె క్యాన్సర్తో కూడా ఫైట్ చేసి వచ్చింది.
నేను అన్న దగ్గరికి పోతాను.
గట్టిగా చెప్పండి.
చాలా మర్యాద చేస్తాం సార్ నాకు.
ఇది లేదా?
గౌరవ ఎమ్మెల్యే గారు వారికి సన్మానం చేస్తున్నారు. శ్రీమతి షేక్ షాను గారు సిద్ధంగా ఉండాలి.
మరి నిజంగా బాల్య వివాహాలు ఒకటి కాదు, రెండు కాదండి, ఎనిమిది బాల్య వివాహాలు ఆపాలంటే నిజంగా చాలా ధైర్యం కావాలి. మరి thank you so much అమ్మా.
Thank you Thank you.
నిజంగా అండి, ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం మనందరి అదృష్టం.
గారు పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నారు. గట్టిగా ఒకసారి చెప్పండి.